అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి మే ఇరవై నాలుగో తేదీన శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Eight one zero six nine one four two eight two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. వీరి మనస్తత్వం విషయానికి వస్తే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టినా లేదంటే ఏదైనా ఒకటి ఆలోచించినా కానీ చాలా జాగ్రత్తగా తెలివిగా ఆలోచించి మరీ ఆ పనిని చేస్తారని చెప్పుకోవాలి. ఇక అయితే రేపటి రోజున వీరికి చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా చాలా చక్కగా వీరైతే ఏ పనిని అనుకుంటే ఆ ప్రయత్నాన్ని సఫలీకృతం చేస్తారు. అలాగే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాలన్నీ కూడా రేపటి రోజున మీకు కొన్ని తెలుసుకుంటారనమాట. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులకు చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎక్కువగా ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలనే దానికి మీరు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మీకు ధనం లభిస్తుంది. ఇక ఈ రాశి వారు చాలా మంచి మనసున్న వారండి. ఈ రాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం సహాయాన్ని చేయను అని చెప్పి ఏ మాత్రం అనరు. చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి కష్టం నుండి బయటపడవేసి ఇక వారు ఆనందంగా ఉండేలాగా చేయడానికి ఈ రాశివారు శక్తికి మించి సహాయం చేస్తారు. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి ఈ రాశివారు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క మనస్థితి అనేది కూడా చాలా సైలెంట్గా ఉంటారు. చాలా తెలివైనటువంటి వారు, చాలా మంచి మనసు కలిగిన వారు. చూడటానికి పైకి పైకి కొంచెం అంటే గరానా ఉన్న వాళ్ళగా కొంచెం దర్జాగా హుందాగా కనిపిస్తారండి. కానీ వీరి మనసు చాలా అంటే చాలా సెన్సిటివ్ అని చెప్పుకోవాలి. ఎవరైనా కానీ పన్నెత్తి మాట అన్నారంటే వెంటనే వీరైతే కన్నీళ్ళు వచ్చేస్తాయి, అంతగా బాధపడతారు. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయ వర్గం ఇంకా అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసేటటువంటి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థాయిల్లో అలాగే గౌరవానికి ఎక్కువగా వీరైతే పాత్రలు అవుతారు. అన్యాయానికి కూడా గురై చాలా నష్టపోయినటువంటి దాఖలు కూడా ఉన్నాయి. ఇతరులను నమ్మి నష్టపోయేటటువంటి ఈ యొక్క జీవితంలో చాలా సందర్భాలు జరుగుతూ ఉన్నాయి. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికైతే చేకూరబోతుందండి. ఏకపక్షంలో ఆలోచించకుండా, అలాగే కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో, అలాగే అనుభవజ్ఞుల యొక్క సలహా లేకుండా ఏవైతే నిర్ణయాలు తీసుకుంటారో ఆ నిర్ణయాల వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలుగా నష్టపోయేటటువంటి ప్రమాదం రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా కానీ చర్చించి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మాత్రం మీరు మేలు జరిగేలాగా ఉంటాయండి. అలాగే మిమ్మల్ని గౌరవించి కొంతమంది విమర్శలకు గురవుతూ ఉంటారు. కాబట్టి వారిని కొంచెం జాగ్రత్తగా చూడండి. అంటే మీ మంచి కోరి కోరేటటువంటి వారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోకండి. నూతన ప్రయోగాలు చేసి కొన్ని ఇబ్బందులు గురయ్యేటటువంటి సందర్భాలు కూడా రేపటి రోజున మీ జాతకంలో ఉంటాయి. భూముల విలువ పెరగడం వలన కొంచెం మీరు ధనవంతులు అవుతారండి. అలాగే మీ యొక్క అదృష్టాన్ని కొన్ని విషయాలు రేపటి రోజున జార విడుచుకోబోతున్నారనే చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఒంటరిగా వ్యాపారం చేయలేకపోతే భాగస్వాములు నియమించుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులు కానీ సన్నిహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క మద్దతుతో వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే సంతానం అదృష్టం వలన మీరు మంచి స్థితిలోకి చేరుకుంటారు రేపటి రోజున. అలాగే జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీకు మంచికి దారితీస్తాయి. అలాగే ఈ రాశివారు అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి అసమర్థులైనటువంటి చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా మారుతూ ఉంటారు. పోటీల పోటీ లేనటువంటి చోట కూడా మీకు అనుకోనటువంటి విధంగా మీకు పోటీకి వస్తూ ఉంటారు. ఇతరుల ఎత్తులను మీరు కొంచెం చిత్తు చేయడానికి జాగ్రత్తగా ఉండండి. స్వయంకృత అపరాధాన్ని మాత్రం అసలు చేయకండి. కోల్పోయినటువంటి ధనం, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారనేటటువంటి పేరు కూడా వస్తుంది. కాబట్టి మీరు అవేమీ కూడా పట్టించుకోకండి. అంటే మీరు ఒకరికి భిక్ష వేశాను, ఒకరికి వారి జీవితానికి నేను వారి అంటే వారి ఉన్నతికి నేను కారణమయ్యేటటువంటి మనసుతో ఉండండి. అలాగే ఎప్పుడూ కూడా ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పి మీరు కూడా వారిని మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధిని అసలు కలిగి ఉండకండి. ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఏకకాలంలో మీరు ఇబ్బందులను పడకుండా మీ మంచి మనసుతో మీరు ఆలోచన విధానాన్ని ఇంకొంచెం మీ వంతుగా, అంటే మీ మంచి మనసుకు భగవంతుడు ఏదో ఒక రోజు మంచి చేస్తాడనేటటువంటి మనసుతో ఆలోచించి మీరు అన్నీ కూడా మీ వైపుగా ఆలోచించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా లభిస్తుంది. అలాగే చాలా సందర్భాల్లో రేపటి రోజున మీకు కొన్ని విషయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకున్నటువంటి ఏ ఏ నిర్ణయం అయినా కానీ ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు చాలా బాగా అన అంటే అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఏదైనా చిన్న వ్యాపారం చేస్తున్న వారు, అంటే ఇంట్లోనే వర్క్స్ లాంటివి ఉంటాయి కదండి, ఏదైనా వర్క్స్ లాంటి ఇలాంటి ఏదైనా బిజినెస్ లాంటి ఇంటి వద్ద ఉండి చేసుకునేటటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉంటుంది. అయితే కొంతమంది వ్యక్తులు మీకు శత్రువులుగా ఉన్నారు, అంటే మీకు చక్కగా మీతో బాగుంటూనే విరోధులుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి వారిని కొంచెం కనిపెట్టండి. మీ ఇంట్లోనే ఉండి మీకు కొంచెం అంటే హాని తలపెట్టాలని కానీ, లేదంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ, ఇలా ఎవరైనా కానీ మీకైతే ఒక రహస్య శత్రువు అనేది తప్పకుండా ఉన్నారు. వారు మీ ఉన్నతిని అలాగే మిమ్మల్ని చూసి చాలా అంటే చాలా కుళ్ళు కుతంత్రాలను చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఆ రహస్యాలన్నీ కూడా రేపటి రోజున మీకు ఎవరో ఒకరు వ్యక్తి ద్వారా బట్టబయలయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఈ రాశివారి జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే కొన్ని వ్యాపారాలు చేసేవారు, ఇంట్లోనే ఏదైనా కానీ మీ చుట్టూ ఉన్నవారు, ఇరుగు పొరుగు వారు, ఇలా మీరు ఏదైనా ఉన్నత స్థితికి రావడాన్ని చూసి ఓర్చుకోలేని వారు ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమంది ముందు కొన్ని విషయాలను షేర్ చేసుకోకండి. ముఖ్యంగా ఎటువంటి వారు మీ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారు మీ పైన ఎటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు అనేది ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. ఇక వారు మీ నుంచి ఏం కోరుకుంటున్నారు, మంచిని కోరుకుంటున్నారా, చెడును కోరుకుంటున్నారా అనేది కూడా ఖచ్చితంగా వారి మాటల ద్వారా కావచ్చు, లేదంటే వారి ప్రవర్తన ద్వారా కావచ్చు, ఇలా ఏదో ఒక సందర్భంలో అయితే మీకు రేపటి రోజున అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారిని ఎంత దూరంగా ఉంచితే మీకే అంత మంచిదని చెప్పుకోవాలి. ఒకవేళ వారు ఖచ్చితంగా మీ ఇంట్లో పనిచేయడం, లేదంటే మీతో ఏదైనా అనవసరంగా మాట్లాడటం, లేదంటే మీ పనులకు అడ్డు రావడం ఇలాంటివి చేస్తే మాత్రం వారిని వెంటనే మీరు దూరం పెట్టేయండి.
ఆ విధంగా వారిని దూరంగా ఉంచడమే మీకు మంచిది. ఇక ముఖ్యంగా మీ డబ్బు విషయంలో కావచ్చు, విలువైనటువంటి వస్తువుల విషయంలో కావచ్చు, మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ జీవితంలో మీ ఇంట్లోనే మీకు తెలియకుండా కొంతమంది, అంటే మీ ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా వ్యాపారం చేస్తున్నప్పుడు కానీ, లేదంటే ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రదేశంలో కానీ, ఇలా ఏ వ్యక్తులైనా ఎవరైనా కానీ కొంతమందితో జాగ్రత్తగా ఉండాలి. వారితో గమనించి వారితో ఏ విషయాలైనా కానీ చర్చించండి. వారి ముందు మీరు కూడా వస్తువుల గురించి, డబ్బుల విషయాలు కానీ ఇలాంటి విషయాలు ఏది కూడా చెప్పుకోకుండా జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మీ ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒకరు రహస్య శత్రువు అనేవాళ్ళు ఉంటూనే ఉంటారంటే మనకేంటంటే బాగుంటుంది, మనకు దేంట్లో అయినా కానీ ఒక దాంట్లో కలిసి వస్తుందని చెప్పి తెలుసుకున్నారంటే వెంటనే ఆటోమేటిక్గా వాళ్ళు మనకు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అంటే మన ఉన్నతిని చూసి తట్టుకోలేనటువంటి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మనకు తెలియకుండానే రహస్య శత్రువులుగా మారిపోతారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. డబ్బు విషయంలో ఆచితూచి వ్యవహరించాలండి. ఇక రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు వద్ద పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. అయితే కొన్ని గ్రహాల అనుకూలతల వల్ల శుభ ఫలితాలు కూడా చాలా ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. మీ తెలివితేటలు మంచిగా మీకైతే గుర్తింపు తెచ్చే విధంగా ఉంటాయి. మీ ఆలోచనలు ఎక్కువగా ఇంటి విషయాల పట్ల కానీ, లేదంటే ఆరోగ్య విషయంలో కానీ, లేదంటే ఇంకేదైనా మీ పనితీరులో కానీ అన్నీ కూడా విజయవంతంగా ఉంటాయి. ఇంట్లో, ఉద్యోగంలో, అలాగే వ్యాపారాల్లో మీ పనులపై శ్రద్ధ ఎక్కువగా రేపటి రోజున పెట్టబోతున్నారండి. మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు రాబోతున్నటువంటి అవకాశం కనిపిస్తుంది. పిల్లల చదువు విషయాలు కూడా మీకు చక్కగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాలకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి రేపటి రోజున ఒక మంచి సమయం. అయితే రోజువారీ పనుల్లో కొన్ని ఆటంకాలు, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, లేదంటే మనం చేసేటటువంటి పనుల దగ్గర కొంచెం ఆటంకాలు అనేవి ఎదురుపడుతూ ఉండడం సర్వసాధారణం. కాబట్టి విషయాలన్నీ కూడా ఎక్కువగా ఆలోచించి మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకుండా, అంటే ఏ రోజు కూడా అందరికీ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అన్ని రోజులు కూడా అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కడా ఉండదండి. కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి సూచనలు ప్రతి జీవితంలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మానసికమైనటువంటి ఆరోగ్యం చాలా మంచిది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. స్నేహితులను కలవడం, అలాగే సోదరి సోదరీమణులను ఏదైనా ఏ విషయమైనా కానీ సహాయం అడగడం రేపటి రోజున మీకు కొంచెం ఆనందాన్ని కలిగిస్తాయి. మీ కోరికలు నెరవేరేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా రేపటి రోజున అనుకూలంగానే ఉంది. సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారండి. కళలు ఇలాంటి రంగాల్లో ఉన్నవారికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలండి. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో, కుటుంబ విషయాల్లో నెమ్మదిగా వ్యవహరించండి. అయితే ఈ రాశి వారు అనుకూల వాతావరణాన్ని ఇంకాస్త ఎక్కువగా అనుకూలంగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, నవగ్రహ ఆరాధన కూడా చేసుకోవాలి. కాలభైరవ స్తోత్ర పారాయణ చేసినట్లయితే ఇంకా మరింతగా మీకు మేలు చేకూరుతుంది. ఈ విధంగా అయితే వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.